Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Ghajini cinema మీరందరూ చూసే ఉంటారు. తెలుగు, తమిళ్లో సూర్య హీరోగా నటించాడు. హిందీలో ఆమిర్ ఖాన్ హీరోగా నటించాడు. ఈ స్టోరీ గురించి అందరికీ తెలిసిందే. హీరోకి షార్ట్ మెమరీ లాస్ ఉంటుంది. హీరోయిన్ని విలన్స్ చంపేస్తారు. దాంతో హీరో విలన్స్ మీద పగ తీర్చుకోవాలనుకుంటాడు. తనకున్న షార్ట్ మెమరీ లాస్ వల్ల పేర్లు గుర్తుండవు. దాంతో విలన్ల పేర్లు, వాళ్ళ ఫోన్ నంబర్లు అన్నీ తన బాడీ మీద పచ్చబొట్టు పొడిపించుకున్నాడు. అది రియల్ లైఫ్. మరి రియల్ లైఫ్లో అలాంటి వ్యక్తులు ఉంటారంటే ఒకడు ఉన్నాడు అని 3 రోజుల క్రితం ముంబైలో ఒక క్రైమ్ స్టోరీ బయటకు వచ్చింది. బుధవారం, ఇదే వారం బుధవారం 24వ తారీఖు వర్లీ పోలీస్ స్టేషన్కి ఒక వ్యక్తి కాల్ చేసి, సార్, సాఫ్ట్ టచ్ స్పా అన్న సెంటర్లో ఒక వ్యక్తి హత్యకు గురాడు అని చెప్పాడు. దాంతో పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆ వ్యక్తిని ఎవరో దుండగులు దారుణంగా గొంతు కోసి, పొట్టకోసి హత్య చేశారని సీన్ ఆఫ్ అఫెన్స్ బట్టి పోలీసులు తెలుసుకున్నారు. పోలీసులు ఆ వ్యక్తిని కూడా గుర్తుపట్టారు. ఆ వ్యక్తి పేరు గురు వాగ్మేర్. గురు ఒక రకంగా పోలీసులకి ఇన్ఫార్మర్గా పనిచేసేవాడు. అలాగే ఆర్టీఐ యాక్టివిస్ట్, అంటే ఆర్టీఐ ద్వారా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద స్పా లేకపోతే బార్లు, పబ్బులు, మసాజ్ సెంటర్లు, పెద్ద పెద్ద హోటళ్ళు వీటన్నిటి మీద ఆర్టీఐ ద్వారా దాఖలు చేసి దాని ద్వారా సమాచారం సేకరించి పనిలో ఉండేవాడు. అదేవిధంగా గురు మీద ఎన్నో కేసులున్నాయి. ఈ ఆర్టీఐ ద్వారా సమాచారాన్ని సేకరించి ఎంతో మందిని బ్లాక్మెయిల్ చేశాడని అతని మీద కేసులున్నాయి. మొత్తానికి పోలీసులు గురు డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఈ స్పా సెంటర్ యజమాని ఎవరు అని ఆరా తీస్తే అతని పేరు సంతోష్ షేర్కర్ అని తెలిసింది. సంతోష్ షేర్కర్ని పోలీసులు పిలిపించి విచారించారు. సంతోష్ షేర్కర్ పోలీసులతో, అవును సార్, నేనే మీకు కాల్ చేశానని చెప్పాడు. ఎందుకు కాల్ చేసావు, ఏం జరిగిందని అడిగితే సంతోష్ షేర్కర్, సార్, నిన్న రాత్రి అంటే మంగళవారం రాత్రి గురు తన గర్ల్ ఫ్రెండ్తో మా స్పా సెంటర్కి వచ్చాడు. నేను కొద్దిసేపు మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నేను రెస్ట్ తీసుకుంటానని చెప్పడంతో నేను నా ఇంటికి వెళ్ళిపోయాను. మరుసటి రోజు గురు గర్ల్ ఫ్రెండ్ నాకు కాల్ చేసి ఇలా తన బాయ్ ఫ్రెండ్ గురు హత్యకు గురాడని చెప్పడంతో నేను మీకు కాల్ చేశానని చెప్పాడు. పోలీసులు అదంతా నోట్ చేసుకుని సరే గురు గర్ల్ ఫ్రెండ్ని పిలిపించి విచారించారు. గురు గర్ల్ ఫ్రెండ్ పోలీసులతో, సార్, నిన్న నా బాయ్ ఫ్రెండ్ బర్త్డే, అంటే మంగళవారం గురు బర్త్డే. ఆ రోజు మేము ఇద్దరం బార్కి వెళ్ళాం, మద్యం సేవించాం, ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత రాత్రి 11, 11:30 గంటల ప్రాంతంలో ఈ స్పా సెంటర్కు వచ్చాము. నాకు కొద్దిగా నిద్ర వస్తుండటంతో నేను పక్క గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటానని చెప్పి పక్క గదిలోకి వెళ్ళాను. మరుసటి రోజు తెల్లారి చూసేసరికి నా బాయ్ ఫ్రెండ్ గురు హత్యకు గురి కాబడ్డాడు. నేను వెంటనే స్పా సెంటర్ యజమాని సంతోష్కి కాల్ చేసి చెప్పానని చెప్పాడు. పోలీసులు సంతోష్ చెప్పింది, గురు గర్ల్ ఫ్రెండ్ చెప్పింది, ఇద్దరిని బేరీజుకున్నారు. ఇద్దరు కరెక్టే చెప్పారని నిర్ధారించుకున్నారు. ఆ తర్వాత పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలించారు. స్పా సెంటర్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలిస్తే రాత్రి 11, 11:30 గంటల ప్రాంతంలో గురు తన గర్ల్ ఫ్రెండ్తో స్పా సెంటర్లోకి ఎంటర్ అవుతున్నాడు. వీళ్ళిద్దరి వెనకాలే రెయిన్ కోట్లు వేసుకుని స్కూటీ మీద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. కాకపోతే ముంబైలో ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి, అది మనకందరికీ తెలిసిందే. దాంతో రెయిన్ కోట్లు వేసుకున్నారు. వాళ్ళ ముఖాలు స్పష్టంగా సీసీటీవీ కెమెరాలో రికార్డు కాలేదు. అలాగే స్కూటీ నంబర్ కూడా రికార్డు కాలేదు. సరే అని పోలీసులు మరో సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తే ఈ రెయిన్ కోట్ వేసుకున్న ఇద్దరు వ్యక్తులు అక్కడ దగ్గరలో ఉన్న ఒక పాన్ షాప్కి వెళ్ళి గుట్కా కొనడం పోలీసులు గమనించారు. పోలీసులు వెంటనే ఆ పాన్ షాప్ దగ్గరికి వెళ్ళి, గత రాత్రి ఇద్దరు వ్యక్తులు రెయిన్ కోట్ కోసం వచ్చారు, మీ దగ్గర ఏం కొన్నారని అడిగితే, సార్ గుట్కా కావాలన్నారు, గుట్కా ఇచ్చానంటే, సరే డబ్బులు ఎలా చెల్లించారంటే యూపీఐ ద్వారా చెల్లించారని చెప్పేసరికి పోలీసులు కొద్దిగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. యూపీఐ ద్వారా చెల్లించారనేసరికి ఆ వ్యక్తి ఫోన్ నంబరు, వ్యక్తి పేరు కూడా తెలిసాయి. పోలీసులు ఫోన్ నంబర్ ఆధారంగా వ్యక్తి పేరు కూడా కనుక్కుంటారు. దాంతో ఆ వ్యక్తి ఎవరో ఆరా తీస్తే ఆ వ్యక్తి పేరు షాకీబ్ అన్సారీ అని పోలీసులు తెలుసుకున్నారు. షాకీబ్ అన్సారీ కాల్ డేటా మొత్తం పరిశీలించారు. ముఖ్యంగా మంగళవారం రాత్రి 11, 11:30 గంటలు అంటే ఈ హత్య జరిగిన టైంలో ఎవరెవరికి కాల్ చేశాడని ఆరా తీస్తే ఒక కాల్ మీద ఎక్కువసార్లు ఫోన్ చేశాడని పోలీసులు గమనించారు. ఆ కాల్ నెంబర్ ఎవరిది, ఆ కాల్ నెంబర్ ఎవరి పేరు మీద ఉందని పోలీసులు ఆరా తీస్తే ఆ వ్యక్తి పేరు తెలిసింది. ఆ వ్యక్తి పేరు తెలిసిన వెంటనే పోలీసులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఇక్కడ మరోపక్క మరొక పోలీస్ టీం విచారిస్తుంది. ప్రభుత్వాసుపత్రికి పంపించిన పోస్ట్మార్టం చేసిన డాక్టర్ పోలీస్ ఇన్స్పెక్టర్కి ఎవరైతే ఈ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఆఫీసర్కి కాల్ చేశాడు. చేసి, సార్ మనకందరికీ తెలిసిందే, గురుని ఎవరో ఒక దారుణమైన ఒక పదునైన ఆయుధంతో గొంతుకోసి హత్య చేసిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ మేము పోస్ట్మార్టం చేసేటప్పుడు గురువు ఒంటి మీద బట్టలన్నీ తీసేసాం. అలాగే ప్యాంటు కూడా తీసినప్పుడు మేము ఒక విషయాన్ని గమనించాం సార్. గురువు రెండు తొడల మీద దాదాపు 22 పేర్లు రాసున్నాయి అని చెప్పాడు. పేర్లు రాసున్నాయంటే పెన్తోనూ పెన్సిల్తోనూ ఇంకుతోనూ రాసలేదు. అదేంటంటే నీళ్లు స్నానం చేసేటప్పుడు చెరిగిపోతాయి. కానీ ఆ 22 పేర్లు వరుస క్రమంలో 1 2 3 4 అని పచ్చబొట్టు పొడిపించుకున్నాడు. ఒక కాలు తొడ మీద ఆ పేర్లు సరిపోకపోతే రెండో కాలు తొడ మీద కూడా ఆ పేర్లు పచ్చబొట్లు పొడిపించుకున్నాడు సార్ అని చెప్పేసరికి ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యాడు. ఎందుకంటే జనరల్గా టాటూలు అమ్మ నాన్నల పేరు మీద, లేకపోతే లవర్స్ పేర్ల మీద, లేకపోతే పువ్వులు, లేకపోతే గుర్తులు, లేదా వివిధ రకాల డిజైన్లు పచ్చబొట్లు పొడిపించుకుంటారు తప్పితే ఇలా 22 పేర్లు ఎవరు పచ్చబొట్టు పొడిపించుకుంటారు? ఇదే విషయం ఇన్స్పెక్టర్కి ఆశ్చర్యం కలిగించింది. పైగా ఆ పచ్చబొట్ల పైన 2-3 లైన్లు రాసున్నాయి, అది కూడా మరాఠీ భాషలో. తెలుగులో దాని అర్థం ఏంటంటే, నా శత్రువుల పేర్లు నేను డైరీలో రాశాను, నాకేమన్నా జరిగితే వీళ్ళనే విచారించండి అని దాని అర్థం. దాంతో పోలీసులకి ఈ శత్రువులు ఎవరు ఉంటారు ఏంటని ఆ వరుస క్రమంలో ఎవరెవరు పేర్లు రాశారని చదువుతూ వచ్చి 6వ నంబర్ పేరు దగ్గర ఇన్స్పెక్టర్ ఆగిపోయాడు. ఎందుకంటే ఇక్కడ స్కూటీ మీద రెయిన్ కోట్ వేసుకున్న వ్యక్తి ఎవడైతే ఉన్నాడో షాకీబ్ అన్సారీ, అతని కాల్ డేటాలో ఒక కాల్కి ఎక్కువగా ఫోన్ కాల్స్ వెళ్ళాయి. ఆ వ్యక్తి ఎవరని ఆరా తీస్తే ఆ వ్యక్తి పేరు సంతోష్ షేరికర్. ఇక్కడ గురు తొడ మీద 6వ నంబర్ పేరు సంతోష్ షేర్కర్. ఈ సంతోష్ షేర్కర్ ఎవరో కాదు, ఆ స్పా ఓనరే. దాంతో పోలీసులు సాఫ్ట్ టచ్ స్పా ఓనర్ సంతోష్ షేర్కర్ని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించేసరికి మొత్తం కథంతా బయటపడింది. అది ఏంటంటే, సంతోష్ షేర్కర్కి సాఫ్ట్ టచ్ స్పా అన్న స్పా సెంటర్ ఉంది. పేరుకే స్పా సెంటర్ కానీ అందులో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు అనేకం జరుగుతూ ఉండాయి. వ్యభిచారం, జూదము, మాదక ద్రవ్యాలు ఇవన్నీ సరఫరా చేస్తుండేవాడు. మరోపక్క గురు ఆర్టీఐ ద్వారా ఈ స్పా సెంటర్లు, బార్లు, పబ్బులు, పెద్ద పెద్ద హోటళ్ళు వీటన్నిటి మీద ఆర్టీఐ వేసి వివరాలన్నీ రాబట్టి వీళ్ళకి లైసెన్సు ఒకదాని గురించి ఇస్తే వీళ్ళు మరొక పనులు చేస్తున్నారని బ్లాక్మెయిల్ చేసేవాడు. అలాగే ఈ సంతోష్ షేర్కర్ కూడా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారన్న సంగతి తెలుసుకున్న ఈ గురు సంతోష్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజసాగాడు. సంతోష్ అడిగినప్పుడల్లా, గురు అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తూ ఉండేవాడు. అలా ఇచ్చి ఇచ్చి విసిగిపోయాడు. గురు అప్పుడప్పుడు తన గర్ల్ ఫ్రెండ్తో ఈ స్పా సెంటర్కి వచ్చి రిలాక్స్ అవుతూ ఉండేవాడు. ఈ స్పా సెంటర్కి కొద్ది దూరంలో మరొక స్పా సెంటర్ ఉంది. ఆ స్పా సెంటర్ యజమాని పేరు ఫెరోజ్ అన్సారీ. ఫెరోజ్ అన్సారీని కూడా గురు బ్లాక్మెయిల్ చేశాడు. కానీ ఫెరోజ్ డబ్బులు ఇవ్వకపోయేసరికి గురు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. దాంతో పోలీసులు ఫెరోజ్ స్పా సెంటర్ మీద రైడ్ చేశారు. రైడ్ చేసి మాదక ద్రవ్యాలు, వ్యభిచారం నిర్వహిస్తుంటే వాళ్ళని అందరినీ పట్టుకుని ఆ సెంటర్ని సీజ్ చేశారు. దాంతో ఫెరోజ్ గురు మీద పగ పెంచుకున్నాడు. ఇక్కడ సంతోష్ కూడా గురు మీద పగ పెంచుకున్నాడు. సంతోష్ ఫెరోజ్ ఉమ్మడి శత్రువు గురు. దాంతో సంతోష్ ఫెరోజ్ ఇద్దరు ఒకటయ్యారు. ఇద్దరు కలిసి గురుని లేపేయాలనుకున్నాడు. సంతోష్ ఫెరోజ్తో, అరే నీకు 6 లక్షల రూపాయలు ఇస్తాను, నువ్వు గురువుని ఎట్లాగన్నా లేపేయనేసరికి ఫెరోజ్ దానికి ఒప్పుకున్నాడు. కానీ సంతోష్ ఫెరోజ్ ఇద్దరూ తాము ఈ హత్యని చేయాలనుకోలేదు. దానికోసం ఫెరోజ్ ఢిల్లీకి చెందిన ఒక సుపారీ కిల్లర్ షాకీబ్ అన్సారీని కాంటాక్ట్ అయ్యాడు. కాంటాక్ట్ అయ్యి నీకు 4 లక్షల రూపాయలు ఇస్తాను, ఒక వ్యక్తిని లేపేయాలంటే దానికి షాకీబ్ ఒప్పుకున్నాడు. షాకీబ్ ఏప్రిల్ నెలలో ఢిల్లీ నుంచి ముంబై వచ్చాడు. వచ్చి 3 నెలల పాటు రెక్కి నిర్వహించాడు. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు రెక్కి నిర్వహించి గురు ఏ టైంలో ఎక్కడికి వెళ్తాడు, ఏం చేస్తుంటాడు అన్న వివరాలన్నీ రాబట్టుకున్నాడు. ఈ వారం మంగళవారం 23వ తారీఖు గురు బర్త్డే. ఈ సంగతి సంతోష్కి తెలుసు. ఆ రోజు ఎట్లాగైనా సరే గురు తన స్పా సెంటర్కి వస్తాడని తెలిసి సంతోష్ ఈ షాకిబ్ని అలాగే ఫెరోజ్ని ఇద్దరిని అలర్ట్ చేశాడు. గురు తన గర్ల్ ఫ్రెండ్ తీసుకుని బార్కి వెళ్ళి ఎంజాయ్ చేసి రాత్రి 11, 11:30 గంటల ప్రాంతంలో సంతోష్ స్పా సెంటర్కి వచ్చాడు.
వచ్చిన తర్వాత కొద్దిసేపు కబుర్లు అవి అయిన తర్వాత గురు గర్ల్ ఫ్రెండ్ రెస్ట్ తీసుకుంటానని పక్క రూములకు వెళ్ళిపోయింది. అప్పుడే సంతోష్ ఫెరోజ్కి మెసేజ్ పెట్టాడు, నువ్వు వెంటనే వచ్చేయి, ఇదే కరెక్ట్ టైం లేపేమని. ఫెరోజ్, షాకీబ్ ఇద్దరు స్పా సెంటర్లోకి ఎంటర్ అయి 7 o'clock బ్లేడుతో గురు గొంతు కోసి పొట్టకోసి దారుణంగా హత్య చేసేశారు. ఆ తర్వాత ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సంతోష్ కూడా తన ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు గురు గర్ల్ ఫ్రెండ్ తెల్ల చూసేసరికి తన బాయ్ ఫ్రెండ్ గురు హత్య గురవడంతో సంతోష్కి కాల్ చేసి చెప్పింది. సంతోష్ ఏమీ తెలియనట్లు పోలీసులకి తన స్పా సెంటర్లో గురు హత్య గావించబడ్డాడని సమాచారం ఇచ్చాడు. ఈ కథంతా తెలుసుకున్న తర్వాత పోలీసులు ఎలాగో సంతోష్ని అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత షాకీబ్ని, ఫెరోజ్ని ఇద్దరిని కూడా అదుపులో తీసుకున్నారు. రిమాండ్ మీద ప్రస్తుతం ముగ్గురు జైల్లో ఉన్నారు. మరి ఇక్కడ గురు రెండు తొడల మీద 22 పేర్లున్నాయి. అందులో ఒక్కడు దొరికాడు, వాడే సంతోష్ షేర్కర్. ఇంకా 21 మంది ఉన్నారు. ఈ 21 మంది పేర్లు వాళ్ళు ఎవరు, వాళ్ళకి గురువుకి ఏంటి సంబంధం, ఏంటి శత్రుత్వం అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. అలాగే గురు గర్ల్ ఫ్రెండ్ కూడా ఇందులో ఏమైనా ప్రమేయం ఉందా అన్న కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. మొత్తానికి గురు రెండు తొడల మీద మిగతా 21 మంది మాత్రం గురు చనిపోయాడని హ్యాపీగా ఊపిరి పీల్చుకుని ఉండొచ్చు. ఏది ఏమైనా గజని అన్న సినిమాలో ఆమిర్ ఖాన్ లేకపోతే సూర్య తన శత్రువుల పేర్లు, ఫోన్ నంబర్లు తన ఒంటి మీద ఎలా అయితే పచ్చబొట్లు పొడిపించుకున్నాడో, ఇలా ఇక్కడ గురు వాగ్మేర్ తన ఒంటి మీద తన శత్రువుల పేర్లు, తన రెండు తొడల మీద తన శత్రువుల పేర్లు పచ్చబొట్లు పొడిపించుకున్న ఉదంతం మనం ఊహిస్తాం అనుకోలేదు. నా క్రైమ్ యాంకర్ కెరియర్లో నేను ఎప్పుడు కూడా ఇటువంటి స్టోరీ చెప్పలేదు. బహుశా మీకు కూడా ఇది కొత్తగానే ఉంటుందేమో. ఎనివే, క్రైమ్ ప్రపంచంలో ఇలాంటి వింత వింత సంఘటనలు అవి జరుగుతూ ఉంటాయి. చూస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. నేను మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.